హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. ఎలా చదువుతున్నారండి అందరూ? మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశారా లేదా? స్టార్ట్ చేయాల్సిందే అండి, ఇంకా టైం అయితే వచ్చేసింది. మళ్ళీ మనమైతే చదవాల్సిన టైం అయితే వచ్చేసింది, మళ్ళీ స్టార్ట్ చేసేయాల్సిందే. మళ్ళీ కాన్సన్ట్రేషన్ అనేది చదువు మీద పెట్టాల్సిందే అండి. ఎందుకంటే ఇప్పటి నుంచి చదివితేనే మనకి ఖచ్చితంగా మనము నోటిఫికేషన్ టైంకి కానీ ఎగ్జామ్స్ టైంకి కానీ ప్రిపేర్డ్గా ఉంటాము. మనము ఆల్రెడీ ఒక కొంచెం మనకి హోప్ అనేది ఉంటుందండి. లేకపోతే మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చే ముందే ఒక త్రీ మంత్స్ ముందు, టూ మంత్స్ ముందు చదువుతాము అంటే అస్సలు కుదరదండి. నేను ఈ వీడియోలో ఎందుకు ఇప్పుడు స్టార్ట్ చేయాలి అండ్ ఆల్సో నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను, పిల్లలతో ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, ఇంట్లో పిల్లలతో కానీ నా వర్క్స్తో కానీ నా స్టడీ టైమింగ్స్ ఏంటి మీతో షేర్ చేసుకుందామని చెప్పి నా మాటల రూపంలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక మీకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ మీ ముందుకైతే ఖచ్చితంగా వస్తాను. ఎలా చదవాలి ఏంటి అని చెప్పేసి, ఎస్పెషల్లీ మామ్స్ కండి, ఎవరైతే హౌస్ హోల్డ్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు కిడ్స్తో కానీ నేను ఏదైనా సాధించాలి, నేను ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జ్ ఫీల్డ్లోకి వెళ్ళాలి, నేను ఎలా చదువుకోవాలి అండ్ ఆల్సో నేను అసలు సాధించగలనా లేనా లేదా అని చెప్పేసి కొంతమందికి అయితే డౌట్ ఉంటుంది. వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనేదో పెద్ద సాధించేసానని చెప్పేసి ఏం కాదు అండి. ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ స్టార్ట్ చేయడం అన్నా మనకి తెలియాలి కదండి. ఆ స్టార్టింగ్ పాయింట్ ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను నేను వచ్చేసి ఒక మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని, నాకు ఇద్దరు కిడ్స్ అండి. వాళ్ళతో నేను ఎలా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎలా వచ్చాను, నేను ఎలా చదువుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఆ ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. నాకు స్కూల్కి వెళ్ళరు, వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇంకా త్రీ ఇయర్స్ దాటలేదు. వాళ్ళని చూసుకుంటూ నేనైతే నా ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తున్నాను. నేను నా టైమింగ్ ఏంటంటే వాళ్ళకి పొద్దున్నే వాళ్ళ వర్క్స్ అన్నీ చేసేసుకొని, నా వర్క్స్ అన్నీ చేసేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో నేనైతే కూర్చొని చదువుకోవడం అయితే జరుగుతుందండి. వాళ్ళు నిద్రపోయిన తర్వాతనే, వాళ్ళు నిద్రపోవాలి అంటే చాలా టైం పడుతుందండి. వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ చాలా చాలా అసలు డిఫికల్టే అండి. వాళ్ళని చదువు వాళ్ళని చూసుకుంటూ నేను చదువుకోవడం అంటే చాలా కష్టమవుతుంది. అయినా కూడా నేను ట్రై చేస్తున్నానండి. నేను నా లెవెల్ అంటే ఎలా ఇస్తున్నాను అనేది నాకే తెలుసు, ఎంత కష్టపడుతున్నాను అని చెప్పేసి నాకే తెలుసండి. చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు ఇంకా ఇద్దరు పిల్లలు అయిన తర్వాత ఏం చదువుతారులేండి, అవసరమా, ఏదైనా జాబ్ చూసుకోండి అంటే. జాబ్ చూసుకోవడం కూడా కష్టమే కదండి. ఇప్పుడు పిల్లల్ని విడిచిపెట్టి అయితే నేను జాబ్ అయితే చూసుకోలేను, జాబ్ అయితే చేయలేను. ఇంకా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మనకి అడగంగానే ఎవరు ఇవ్వరు కదండి జాబు. ఇంకా జాబ్ చేయాలన్నా కూడా కష్టమే. పిల్లల్ని పొద్దంతా చూసుకుంటూ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా చేస్తానండి? చేయలేను కాబట్టి నేను ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చానండి. నా ఎంతో కొంత నా ప్రయత్నం నేను ఇద్దామని చెప్పేసి ఫీల్డ్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇలా చదువుతూ పోతున్నాను.
చదువుతూనే ఉంటానండి. ఈ వన్ ఇయర్ వరకు నేను ట్రై చేస్తానని చెప్పాను కదండి. ఈ వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఆఫ్టర్ that ఇంకా నేను ఏదో ఒక బాబు అయితే అప్పటి వరకు స్కూల్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నేను ఏదో ఒక జాబ్ అయితే చూసుకుంటాను. ఇప్పుడు ఇది రాదు అని చెప్పేసి నేనైతే డిస్కరేజ్మెంట్తో ఏం మాట్లాడట్లేదండి. నా లెవెల్ బెస్ట్ నేనైతే ఖచ్చితంగా ఇస్తాను. నేనైతే ట్రై చేస్తున్నాను ఖచ్చితంగా. ఆఫ్టర్ పిల్లలు పడుకున్న తర్వాత వాళ్ళకి ఫీడింగ్ కానీ వాళ్ళకి తినిపించిన తర్వాత వాళ్ళని పడుకోబెట్టుకోవడమే చాలా కష్టం అండి. వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత నేను చదువుకోవాలి. అది కూడా నేను చూడండి, నేను ఎప్పుడు హాల్లోనే కూర్చొని చదువుకుంటూ ఉంటాను కదా, వాళ్ళని బెడ్రూమ్లో వేసేసి నేను ఇంకా కొంచెం డోర్ అనేది దగ్గరికి పెట్టేసి నేను హాల్లో వచ్చి డోర్ తీసుకొని చదువుకుంటానండి. ఇంకా లైట్ వేసినా కూడా వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి ఒక డోర్ అయితే మూసేసి ఇంకో డోర్ ఓపెన్ చేసేసుకొని చదువుతూ ఉంటాను. ఇక్కడే కూర్చొని చదువుతూ ఉంటాను. నేను ఎప్పుడు చూసినా ఈ వీడియోలో ఇదే లొకేషన్ ఉంటుంది మీకు చాలా వరకు అయితే. నేను ఇంకా నా డైలీ టైమింగ్ అయితే వచ్చేసి నాకు టూ థర్టీ నుంచి ఒక ఫోర్ వరకు అయితే టైం దొరుకుతుందండి. ఈ టైం వరకు కొంచెం వాళ్ళు పడుకుంటారు. అంటే ఒక్కొక్కసారి లేస్తూ ఉంటారు. నాకు నాకు పగలు దొరికే టైం చాలా తక్కువ అండి. ఎక్కువ టైం అయితే నేను నైట్ టైంలోనే చదువుకుంటాను. ఎందుకంటే ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వచ్చేస్తారు కాబట్టి తను చూసుకుంటారు. ఆ టైంలో నేను చదువుకుంటానండి. మళ్ళీ కాన్ఫిడెన్స్ తెచ్చుకొని మళ్ళీ చదవాలంటే చాలా కష్టంగానే ఉంది. That moms అయితే చాలా కష్టం అండి. ఇద్దరు పిల్లల్ని చూసుకొని వాళ్ళని మె మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని మేనేజ్ చేయాలంటేనే చాలా కష్టం అసలు. ఎవరి హెల్ప్ లేకుండా కనీసం ఇద్దరు పిల్లల్ని, కిడ్సే కదా, వాళ్ళిద్దరిని ఇంట్లో పెద్దవాళ్ళు లేకుండా చూసుకోవడమే కష్టం ఒకరికి. దట్టు ఇంకా వాళ్ళని చూసుకుంటూ చదువుకోవడము, హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. అయినా కూడా ట్రై చేస్తున్నానండి. నా లెవెల్ బెస్ట్ నేనైతే ఇస్తున్నాను. ఏం తక్కువైతే అస్సలు చదవట్లేదు. చదివేంతవరకు అంటే నాకు వీలైనంత వరకు నా టైంనైతే ఇక్కడ చదువుకోవడానికైతే కేటాయిస్తున్నానండి. పిల్లలు అప్పుడప్పుడు ఇంకొక్కొక్క రోజు అయితే అసలు అవ్వనే అవ్వదు, ఈవినింగ్ టైమే అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా కుదరదు. ఒక్కొక్క టైంలో అయితే అసలు ఆఫ్టర్నూన్ కూడా చదువుకోలేను. ఎందుకంటే వాళ్ళకి అసలు నేను దగ్గర లేకపోతే వాళ్ళు లేస్తూనే ఉంటారు, అసలు పడుకోనే పడుకోరు. ఇంకా అలా జరుగుతూ ఉంటుందండి. నాకు వీలైనంత వరకు నేను చదువుకోవడానికి ట్రై చేస్తున్నాను. నేను ఈరోజు అయితే పాలిటీ అయితే తీశాను. ఫస్ట్ ఫస్ట్ నేనైతే పాలిటో పాలిటీతో స్టార్ట్ చేస్తున్నానండి నా ప్రిపరేషన్ అనేది. పాలిటీ అనేది ఓపెన్ చేసి ఈరోజు అయితే చూస్తున్నాను. ఏంటి అసలు ఏమేమి చదవాలి, ఇంకా ఏమేం మనము టాపిక్స్ అనేది ముందుగా చదువుకోవాలి అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. లక్ష్మీకాంత్ బుక్ అండి పాలిటీ. ఆ బుక్ అయితే తీసేసి ఇంకా చూస్తూ ఉన్నాను. ఇంకా స్టార్ట్ చేసేసేయాలి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క చాప్టర్స్ అని చెప్పేసి ఇలా పెట్టుకొని అయితే చదువుతూ ఉంటాను. నా వీలైనంత వరకు ఎంతంటే అంతే, ఎక్కువ అయితే బర్డెన్గా పెట్టుకోను. ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వర్క్స్ చూసుకుంటూ చదువుకొని నన్ను నేను జాగ్రత్తగా చూసుకోవడం ఇదంతా అయితే కొంచెం కష్టం అవుతుంది. ఇంకా అందులో స్ట్రెస్ పెట్టుకుంటే చాలా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. హెల్త్ ఇష్యూస్ని చాలా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి, మన ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోకూడదు, తక్కువగా తీసుకోకూడదు, అలా ఉండాలి. పిల్లల్ని చూసుకోవాలి అంటే మనం కూడా హెల్తీగా ఉండాలి కాబట్టి నేను కూడా ఎక్కువ స్ట్రెస్ అనేది పెట్టుకోనండి. నాకు వీలైనంత వరకే చదువుతాను, ఎక్కువైతే స్ట్రెస్ అయితే పడను. ఎగ్జామ్స్ ముందైతే కొంచెం చదువుతాను, ఇప్పుడైతే కొంచెం లైట్గానే నాకు వీలైనంత టైం వరకు నేనైతే స్పెండ్ చేస్తాను, చదువుతాను, గుర్తుంచుకోవడానికైతే ట్రై చేస్తానండి. మల్టిపుల్ రివిజన్స్ అయితే ఖచ్చితంగా అవసరం. ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, ఎందుకంటే అప్పటి వరకు మనం ప్రిపేర్డ్గా ఉండాలంటే ఇప్పటి నుంచి కొంచెం కొంచెంగా చదివితేనే మనకు బర్డెన్గా ఫీల్ అవ్వకుండా కొంచెం అప్పటి వరకు ఈజీ అవుతుంది. మళ్ళీ రివిజన్ అనేది అప్పటి వరకు మనకి సాధ్యమవుతుందండి. ఖచ్చితంగా ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటాను కదండి నేను. ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్, పాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కరెంట్ అఫైర్స్ అండి, కరెంట్ అఫైర్స్ డైలీ చదువుతూ ఉండండి. డైలీ మీకు నచ్చిన న్యూస్ పేపర్ ఏదో ఒకటి, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను మీతో, కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా కీ రోల్ అనేది ప్లే చేస్తాయి. ఎవరైతే group two and group three exam రాసారో వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుందండి, నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు స్పెషల్గా. డైలీ ఏదో ఒక ఛానల్ ఫాలో అవ్వండి. యూట్యూబ్లో చాలా రీసోర్సెస్ అనేవి ఉన్నాయి మనకి, చాలామంది వీడియోస్ అయితే మనకి పోస్ట్ చేస్తున్నారు. వాళ్ళలో ఏదో ఒకటి మీరు ఫాలో అవ్వి ఖచ్చితంగా డైలీ కరెంట్ అఫైర్స్ ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే కరెంట్ అఫైర్స్ అయితే మిస్ చేసుకోకుండా చూడండి. అండ్ ఆల్సో నోట్స్ అనేది చేసుకోండి. నోట్స్ మేకింగ్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నోట్స్ అయితే అస్సలు వదలకండి. డైలీ డైలీ రాసుకుంటేనే మనకి గుర్తుగా ఉంటాయండి. అప్పటి వరకు రివిజన్ చేస్తామా చేయమా పక్కన పెట్టండి, ఫస్ట్ అయితే మనం రాసుకుంటేనే చాలా మంచిది, మనకి గుర్తుకుంటుంది. విని వదిలేస్తే విని వదిలేసినట్టే ఉంటుందండి. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మీకు ఇష్టమైన ఏదో ఒక న్యూస్ పేపర్ అయినా పర్లేదు, న్యూస్ పేపర్ అయినా తీసుకొని చదవండి. ఈ కరెంట్ అఫైర్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. చాలా వరకు అదే ఇంపార్టెంట్ అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో స్టాటిక్ సబ్జెక్ట్స్ కానీ, మనకి ఉన్న పాలిటీ, ఎకానమీ కానీ ఏవైనా సరే మనకి సబ్జెక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి బేసిక్ సబ్జెక్ట్, బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ బేసిక్ నాలెడ్జ్ అనేది మనం ఎగ్జామ్స్ ముందు కూర్చొని చదివితే కాదు అండి, ఇప్పుడే తెచ్చుకోవాలి మనం. బేసిక్ నాలెడ్జ్ అనేది మనకి గ్రిప్ అనేది రావాలి అంటే మనం స్లోగా చదువుతూ ఉంటేనే, మనం ఇంట్రెస్ట్ పెట్టి దానిపైన మనం ఎక్కువ టైం కేటాయించగలిగితేనే మనకు సబ్జెక్ట్ వస్తుందండి. అంత ఈజీగా అయితే సబ్జెక్ట్ అయితే మన గ్రిప్లోకి రాదు. అందుకని చెప్పేసి మల్టిపుల్ రివిజన్స్ అయితే ఉండాలి. బుక్ అనేది మనం ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టి చదివితేనే అవుతుంది. ఏదో చదువుతున్నాం అలా చదువుతూ వెళ్ళిపోతాం అంటే మాత్రం కాదండి. ఖచ్చితంగా మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలి, మనం చదవాలి. చదివింది ఎంతవరకు మనకు గుర్తుకుంటుంది అనేది వదిలేయండి ఫస్ట్. మనకి గుర్తుకుందా లేదా పక్కన పెట్టండి. ఫస్ట్ అయితే మనం చదవడానికి అయితే ట్రై చేయాలి.
ఎంత చదువుతున్నామో అంతవరకు అయితే ఖచ్చితంగా మనము గుర్తుంటుందా లేదా అనేది నెక్స్ట్ మనము నెక్స్ట్ మళ్ళీ మనం నెక్స్ట్ డే చదవడానికి ట్రై చేస్తాం కదండి. ఆ రోజు మనకి అర్థమవుతుంది గుర్తుకుందా లేదా అండి. మళ్ళీ ఒకరోసారి మనం రివిజన్ చేసుకుంటే తెలుస్తుందండి. అలా మనం చదువుతూ వెళ్ళిపోవాలి అంతే. నా ప్రిపరేషన్ అయితే ఇలా కొనసాగుతూ ఉందండి. మీరు కూడా మంచిగా చదవండి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Group two and group three ఎలా ఉంది, మీరు ఎలా రాశారు, మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్. ఈ వీడియో మాత్రం ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మా మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.